అందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, విశాఖపట్నం భారతీయ జనతా పార్టీ జిల్లా మీడియా ఇన్ఛార్జ్. నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ గారు, అశ్విని అశ్విని శ్రీ వైష్ణవ్ గారి సమక్షంలో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గూగుల్తో జరిగినటువంటి ఒప్పందం ప్రపంచ పటంలో విశాఖపట్నం కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేసే విధంగా ఉన్నటువంటి ఈ ఒప్పందాన్ని భారతదేశ ప్రజలు మొత్తం హర్షించాలి. ఎందుకోసం అంటే ఇప్పటి వరకు మనకి సంబంధించిన డేటాలు ఏవైతే ఉన్నాయో, ఇటు గూగుల్ కానివ్వండి, లేదంటే వేరే ఇతరత్ర యాప్లు ఏవైతే వాట్సాప్ కానివ్వండి, ఇలాంటివి సంబంధించిన డేటా మొత్తం కూడా అమెరికన్ సర్వర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ డేటా సెంటర్స్లో నిల్వ చేయబడే నిల్వ చేయబడుతూ ఉండేవి. ఇక నుంచి ఈ డేటా సెంటర్స్ ఏవైతే ఇక్కడ ఉన్నాయో, ఇక్కడ విశాఖపట్నం కేంద్రంగా వాటి పనులు కనుక ప్రారంభించినట్టయితే మన డేటా మన దేశంలో సెక్యూర్డ్గా, చాలా భద్రంగా ఇక్కడే కేంద్రీకృతమై ఉంటుందని చెప్పడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, వికసిత భారత్ ఏదైతే ఆయన ఆకాంక్ష ఉందో ఆకాంక్ష మేరకు కొన్ని కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి విశాఖపట్నం కేంద్రంగా త్వరలో పనులు ప్రారంభించబోతున్నాయని చెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకోసమంటే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్కి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోతున్నాయి. ఆల్రెడీ కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని వర్క్ కూడా స్టార్ట్ చేసినాయి. మన విశాఖపట్నానికి సంబంధించింది ఆర్సెలార్ మిత్తల్ కానివ్వండి, ఇంచుమించుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడితో స్టీల్ ఫ్యాక్టరీ పెడుతుంది. తర్వాత హైడ్రోజన్ పవర్ ప్లాంట్, అది ఇంచుమించుగా లక్ష కోట్ల రూపాయలతో పెట్టుబడులు ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే మన స్టీల్ ప్లాంట్ రన్నింగ్లో ఉందో దానికి పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఉద్దీపన పథకాన్ని కింద గ్రాంట్ ఇచ్చింది. తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మాణం జరుగుతుంది. అలాగే విశాఖపట్నం డెవలప్మెంట్ కోసం మెట్రో ట్రైన్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇలాంటి విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పూర్తి సహకారం రాష్ట్ర ప్రభుత్వానికి డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం వల్ల రాష్ట్ర ప్రజలకి చాలా మేలు జరుగుతుంది. రేపు పదహారో తారీఖు కర్నూలు ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారో ఆ సందర్భంగా ఇంచుమించుగా పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టుకి ప్రారంభోత్సవాలు కానివ్వండి, శంకుస్థాపనలు కానివ్వండి జరుగు జరగబోతున్నాయి. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో అధికారంలోకి రానప్పటికీ, కానీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి విషయంలోనూ ఎక్కడా పక్షపాతం లేకుండా నిస్సందేహంగా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పూర్తి స్థాయిలో సేవలు అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని పూర్తి స్థాయిలో ఆదరించి ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ని మనం అందరం కలిసి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ముందుకు తీసుకెళ్ళి భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి ఒక గిఫ్ట్ లాగా ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలని వీటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజలకి అర్థమయ్యేలాగా ఇక్కడ వస్తున్నటువంటి పెట్టుబడుల్ని, దానివల్ల వచ్చేటువంటి ఉపాధి, దానివల్ల ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పెరిగేటువంటి వ్యాపారాలు, వీటన్నిటిని ప్రజల దృష్టికి తీసుకెళ్లడం, వాళ్ళకి అర్థమయ్యేలాగా చేయడం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని వాటిని వివరించి, అలాగే మొన్న ఏదైతే లాస్ట్ అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి తగ్గించినటువంటి జిఎస్టీకి సంబంధించిన ప్రతిఫలాలు ఇప్పుడు ఆల్రెడీ ప్రజలు అనుభవిస్తున్నారు. దాన్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలని, పూర్తి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యేలాగా పార్టీ పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకోవాలని ఆశిస్తూ మీ కోటేశ్వరరావు, విశాఖపట్నం నుంచి. జై హింద్, జై భారత్.